క్రీస్తు నామమున చేరిన మీకందరికీ పరిశుద్ధుడు, పవిత్రుడు, సర్వాధికారి అయిన యేసునామమున శుభములు. ప్రత్యేకంగా మరి ఒకసారి శివుని మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. డిసెంబర్ మాసము అంటేనే ఈ యొక్క క్రిస్మస్ సంబరాలు ఇవన్నీ ప్రతి పట్టణంలో, మరి గ్రామాల్లో కూడా కావచ్చు, దేశాల్లో కావచ్చు, ప్రతి ఎంతో పట్టణాన్ని ముస్తాబు చేస్తారు, గృహాల మీద స్టార్స్ పెడతా ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ అనేకులు ఎందుకు చేస్తున్నావు అని తెలియకనే వారు చేస్తూ ఉంటారు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం నేను ఈ సమయంలో ఈ యొక్క సం ఈ యొక్క ముస్తాబవుతున్న పట్టణాలను గురించి, గ్రామాల గురించి, దేశాల గురించి నేను మాట్లా మాట్లాడటం లేదు. కానీ దివికి మార్గం ఉంది అన్న విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉంటా ఉన్నాను. గూగుల్ ఈ మధ్య చాలామంది వాడుతున్నారు కదా, ఎక్కడికి వెళ్ళాలి అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా అది పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు, కరెక్ట్గా ఆ ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. కొన్నిసార్లు అవి కూడా కొన్నిసార్లు సరిగా పని చేయకపోవచ్చు. అది మార్గం చూపించేదిగా ఉంటా ఉంది, ఏ గమ్యానికి నువ్వు చేరాలనో అది చూపించేదిగా ఉంటుంది. కానీ ఒక్క స్థలానికి ఈవెన్ గూగుల్ మ్యాప్ అనేది లేదా గూగుల్ అనేది మనకు ఆ మార్గాన్ని అది చూపించలేకపోతుంది. అదే ఈ దినం మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ భూమి మీద అనేక ప్రాంతాల్లో మనం వెళ్ళడానికి గూగుల్ మ్యాప్ ఒకవేళ మనకు సహాయపడవచ్చు, కానీ దివికి వెళ్ళే మార్గాన్ని అది చూపించలేదు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దివికి వెళ్ళే మార్గం చూపించాలంటే దివికి అది దివికి అనగా పర పరమునకు మార్గాన్ని, పరమునకు అధిపతి అయిన లేదా దానికి రాజైన వ్యక్తి దాన్ని మనకు చూపించడ చూపించగలుగుతాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం కూడా అదే జరిగింది. అనేక నక్షత్రాలు ఉన్నాయి, కానీ ఒక్క నక్షత్రం మటుకు అది ప్రకాశించిన నక్షత్రంగా ఉంటా ఉంది. పర ఎంతో గొప్ప జ్ఞానులైన వారు తూర్పు దేశపు జ్ఞానులు అన్నారు. వారు ఎప్పుడైతే ఆ నక్షత్రాన్ని చూచారో వారు ఆ నక్షత్రం ఎవరో పుట్టారు, ఒక రాజు పుట్టాడు అని వారు గ్రహించి ఆ నక్షత్రం ఎలా వెళ్తా ఉందో అలాగే వారు ఆనాడు గూగుల్ మ్యాప్లు ఇవి ఏవి కూడా లేవు, కానీ ఆ నక్షత్రాన్ని చూస్తూ ఒక రెండు సంవత్సరాలు వారు ప్రయాణం చేసినట్లు మనము వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. ఈ భూమికి మార్గాలు అన్నీ చూపించచ్చు, కానీ దివికి మార్గాన్ని ఆ దివికి కర్త అయిన వ్యక్తి లేదా మహానుభావుడే మనకు చూపించగలుగుతాడు. ఈ లోకంలో ఆయన జన్మించినప్పుడు ఆ నక్షత్రం ఆ నక్షత్రం పుట్టినట్లు మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాము. ఆ నక్షత్రము ఎప్పుడైతే వారిని నడిపించిందో వారు అనుకున్నారు ఏదో మహా గొప్ప పట్టణంలో రాజు జన్మించాడు అని వారు అనుకున్నారు. కానీ మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో వారు ఆ యొక్క ప్రాంతానికి బెత్లే ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేము పట్టణానికి వచ్చారు. వచ్చి రాజునే రాజునే హేరోదు రాజుని అడుగుతూ ఉంటున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉంటా ఉన్నాడు? మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజించవచ్చితిమి అని వారు పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటా ఉన్నారు రాజు పుట్టాడు, కానీ లేఖనాలు మనం చూస్తే ఆయన పుట్టకముందే లేఖనాల్లో ఆయన మరి శిశువు పుట్ట మనకు పుడతాడు, ఆయన ఆయన అధికారం కలిగిన దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అన్న మా సమాధానకర్తయగు ప్రభు అని ఆయన పుట్టకముందే ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ద్వారా కార్యం లిఖితం చేయబడినట్లు మనం వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియా ప్రేక్షకులు, ఈ దినము ఈ చిన్న క్లుప్త సందేశాన్ని వింటున్న వారులారా, దివికి ఎప్పుడైనా విన్నావా దివికి మార్గం ఉందని? అందుకే దివికి నిన్ను నన్ను తీసుకొని దేవుడి లోకంలో అంత సృష్టిని మాట ద్వారా చేశాడు. కానీ మానవుని దగ్గరికి వచ్చేటప్పటికి దేవుడు తన స్వరూప తన చేతులతో తన స్వరూపంలో మానవుని చేసినట్లు మనం చూస్తున్నాం. ఆది కాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం వచ్చే సమయానికి నరుని మట్టితో చేసి జీవవాయువుదగా నరుడు జీవాత్మ ఆయను అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అన్నిటినీ దేవుడు మాట ద్వారా చేశాడు, అన్నిటికీ జీవం ఇచ్చాడు, వాటి వాటి స్వరూపాన్ని, సింహానికి దానికి కావాల్సిన స్వరూపం ఇచ్చాడు, పక్షికి కావాల్సిన స్వరూపాన్ని ఇచ్చాడు, మానవునికి తన స్వరూపాన్ని ఇచ్చాడని వాక్యం. మానవునికి ఒక్కనికే దేవుడు ఆత్మనిచ్చినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. సమస్తాన్ని మానవుని కొరకు చేసి తన చేతులతో మానవుని చేసిన దేవునితో దేవుడు మానవునితో అంటున్నాడు, ఇదంతా నీ కొరకే నేను చేశాను, దీన్ని ఏలుడి అని మానవునికి చెప్పినప్పుడు మానవుడు దాన్ని ఏలకుండా సృష్టికర్తను మర్చిపోయి సృష్టి సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజించడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే మానవుడు సృష్టికి బానిస అయిపోయాడో నరకపాత్రుడు అయ్యాడని వాక్యం కూడా సెలవిస్తూ ఆశ్చర్యమైనగా కొన్ని విషయాలు నేను నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుని ద్వారా చేయబడిన మానవుడు దేవునే విడిచిపెట్టినప్పుడు, ఇక నరక పాత్రుడైనప్పుడు పరమందు దివిలో ఉంటున్న దేవుడు తన ఏకైక కుమారుడైన క్రీస్తుని లోకానికి నరరూపిగా పంపాడు. కారణం ఏంటిదంటే వాక్యం అంటుంది మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై వచనంలో ఈ విధంగా ఉంటుంది, రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొన నేరవు అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది.
రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించలేవు. కాబట్టే మానవుని పాప పరిహారం నిమిత్తమై నా దేవుడు నరుడుగా ఈ లోకంలో జన్మించాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు నరుడు అని కూడా తిమోతి పత్రికలో ఆ మాటలు రాయబడినట్లు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. ఇది ఒక చిన్న టైటిల్ మనం పెట్టుకున్నాం, దివికి మార్గం. ఎవరు చూపి, గూగుల్ మ్యాప్ ఇంకా ఏది కూడా చూపించలేరు, కానీ ఎవరు దివికి మార్గాన్ని చూపించగలుగుతారంటే దానికి కర్త అయిన ప్రభు ఒక్కటే. ఆయన అంటాడు ఈ లోకంలో జీవించినప్పుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు చేరడు. కాబట్టి ఆ దివికి నువ్వు నేను వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి అదే ఆశ కదా. ఈ భూమిని ఒక దినం నీవు నేను విడవాలి. మానవ ఆయుష్ అంటే డెబ్బై సంవత్సరాలట, ఎక్కువ బలం ఉంటే ఎనభై సంవత్సరాలు ఉంటుంది. అది ఆశమే దుఃఖమే అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీద మానవుని యొక్క ఆయు మా ఆయుష్ అసాధ్యము, మానవుని యొక్క ఆయుష్ కొద్ది కాలమే గతించిపోయేదిగా ఉంటుందని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఏది కోరుకుంటున్నా, ఈ భూమి మీద అన్ని బాగానే ఉన్నాయి అనుకుంటున్నావా? కానీ ఇది గతించిపోదు. ఆకాశము భూమి గతించిపోతుందని బైబిల్ కూడా సెలవిస్తూ ఉంటుంది. నీవు దివికి వెళ్ళాలి అంటే, అనగా పరమునకు వెళ్ళాలి అంటే, పరమునకు వారసుడైన, పరమునకు రాజైన, పరమునకు అధిపతి అయిన దేవుడు నీ హృదయములో జీవిస్తూ ఉండాలి. నీ హృదయములో ఆయనకు స్థానం ఇవ్వాలి. ఎందరైతే ఆయనకు స్థానం ఇస్తారో వారందరినీ ఆయన పరమునకు చేర్చే దేవుడిగా ఉంటున్నాడు. అందుకే మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో అంటాడు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ఏం భారం? మానవుడు పాపమనే భారాన్ని మోస్తున్న, ఇందాక చెప్పాను కదా, సృష్టికి బానిస అయిపోయినట్లు మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. పాపం అనే భారాన్ని మనం మోస్తున్నప్పుడు ఆ పాప భారాన్ని ఎవరూ తొలగించలేరు. కానీ మానవుని తన స్వరూపంలో చేసిన దేవుడే ఆ పాప ఆ పాపానికి పరిహారము ఇవ్వగలుగుతాడు. మానవుని పాపము నిమిత్తమే రక్తము చిందించబడాలి. అందుకే దేవుడు నరుడుగా ఈ భూమి మీద రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించాడు. సామాన్య మానవునిగా పశువుల పగలో ఆయన జన్మించినట్టు చూస్తున్నాం. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మూడున్నర సంవత్సరాల తన యొక్క ప్రయాణములో ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. అందుకే ఆయన గురించి రాయబడింది, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. మానవుని గురించి ఆలోచించిన దేవుడు మానవుని ఉంటున్న కొన్ని శరీర బలహీనతలు బాగు చేశాడు.
కుంటివాడిని బాగు చేశాడు, గుడ్డివాడిని బాగు చేశాడు, చనిపోయిన వాడిని కూడా ఆయన లేవనెత్తాడు. దాని ద్వారా మానవునికి దివికి మార్గం ఏర్పడదు. మానవుడు దివికి రాలేడు. ఎప్పుడు వస్తాడు అంటే పాప పరిహారం పొందిన వాడే ఆ యొక్క పరలోకంలో చేర్చగలడు. మానవుని పరలోకమును చేర్చడానికి అందుకే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో అంటాడు, నేను నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాను. రక్షకునిగా ఆయన వచ్చాడని వాక్యం. మరి ఆ గర్భములో మరి ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆవిడ గర్భము ధరించింది, శిశుని కన్నింది. అందుకే భర్త అంటాడు, ఇదిగో ఆయనకు యేసు అని పేరు పెట్టాలి అని చెప్పాడు. ఇమ్మానుయేలు అని పేరు, మనకు తోడుగా ఉండే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడు. ఈ భూమి మీద ఆయన జన్మించినప్పుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, కావలసిన అవసరతలు తీర్చాడు. కానీ మానవుని భూమి నుండి దివికి వెళ్ళడానికి ఆయన నరరూపిగా ఉన్న దేవుడు ఆ యొక్క శిలువ మీద ఆకాశానికి భూమి మీ భూమికి మధ్యలో ఆ ఆరు గంటలు మూడు శిలల మీద ఆయన వ్రేలాడాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టాడు. మానవుడు చేసిన తప్పిదాలను బట్టి, మానవుడు చేసిన పాపక్రియలను బట్టి ఆయన చేతుల్లో శీలలు కొట్టారు. మానవుడు చేసిన తప్పిదాలను బట్టి ఆయన ఆయన కాల్లో పొడుగాటి శీలను కూడా కొట్టినట్టు వాక్యము సెలవి. పక్కలో బల్లం గుచ్చారు. రక్తమంతా, రక్తధారంతా మానవుని పాపముల కొరకు ఆయన ఎందరైతే ఆయన దగ్గరికి వచ్చి అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన క్షమించడమే కాకుండా పరమునకు మార్గాన్ని వారికి చూపించిన దేవుడిగా ఉంటున్నాడు. ఆనాడు యేసు ప్రభుని సిలువ వేసినప్పుడు ఒక ఇద్దరు రెండు ఇద్దరు దొంగలను ఒక ప్రక్క ఒకరిని ఇంకొకరిని ప్రక్క వారిని సో వారు కూడా సిలువ వేయబడ్డాడు. పక్కలో ఉన్న ఒక ఒక దొంగ అంటాడు, అయ్యా నీకు ఇష్టమైతే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. వాడికి వాడి ఎరిగి ఉన్నాడు, ఈయన ఈ భూ సంబంధమైన రాజు కాదు, ఆయన పర సంబంధమైన రాజు. నేను అక్కడికి వెళ్ళాలి అంటే ఆయనే నన్ను తీసుకొని పోవాలని ఇప్పుడైతే వాడు అడిగాడు, వాడిని క్షమించాడు. ఆ ఆ యొక్క ఆ యొక్క దివికి వాణ్ణి చేర్చినట్టు మన వాక్యంలో వచ్చింది. ప్రియ ప్రేక్షకులు, ఇద్దరం ఈ యొక్క క్రిస్మస్ ఈ యొక్క క్రిస్మస్ మాసంలో ప్రత్యేకంగా ప్రజలందరూ యేసుక్రీస్తు ప్రభు జన్మమును జ్ఞాపకం చేసుకో. ఎందుకు పుట్టాడో అన్న విషయాన్ని నీకు తెలియకపోతే నువ్వు నిరు నీవు నీ జీవితంలో నిరుత్సాహపడాల్సి వస్తుంది. కానీ ఎందుకు వచ్చాడు అని నువ్వు తెలుసుకొని ఆ వచ్చిన దేవుని యందు నీవు విశ్వాసం ఉంచితే, ఈ రక్షకుని యందు నీవు విశ్వాసం ఉంచితే, ఈ రక్షకుడు నీ పాపముల నుంచి నీకు విమోచన కలగచేయడమే కాకుండా ఈ రక్షకుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ నిన్ను కూడా ఆయన చేర్చగలిగిన శక్తిమంతుడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఆనాడు ఆ నక్షత్రాన్ని చూసి ఆ జ్ఞానులు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళారో వారు బంగారు సాంబ్రాన్ని బోలాన్ని వారు తీసుకొని వచ్చి ఆయనకు అర్పించినట్లు వాక్యములో మనము చూసే పూజింపదగిన దేవుడు ఆయన ఒక్కడే. దివిలో ఉండే దేవుడు ఆయన ఒక్కడే. ఆ దివిని ఆయన కొరకు పెట్టుకోలేదు, కానీ ఈ భూమి మీద ఎందరైతే ఆయన యందు విశ్వాస సృష్టికర్త యందు విశ్వాసం ఉంచారో, తమ పాప పరిహారం పొందారో వారందరి కొరకంట యోహాను సువార్త పద్నాలుగులో అంటాడు, నేను మీ నివాసములను సిద్ధపరచ పరిచి ఉన్న సిద్ధపరచుచున్నాను అన్న మాట కూడా కనిపిస్తుంది. మన మా మన ఈ భూమి మీద ఉండే నివాసాలు శిథిలమైపోతాయి, కానీ దివిలో ఉండే నివాసాలు, మన కొరకు ఏర్పాటు చేసిన నివాసాలు చిరకాలము ఉండేటివిగా, శాశ్వతంగా ఉండేటివిగా ఉంటున్నాయి. ఆ యొక్క దివిలో లేదా పరలోకంలో ఆ పరలోకమునకు కర్త అయిన దేవునితో మనం కూడా కలిసి ఆ నిరంతర రాజ్యములో ఉంటామని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఏ పరిస్థితుల్లో ఈ వాక్యం విన్నావో నాకు తెలియదు. భూమి మీద కష్టాలు కలిగినాయేమో, బాధలు కలిగినాయేమో, మోసపోయావేమో, ఎవరో నిన్ను మోసగించేశారేమో, దాని ద్వారా ఇంకెందుకు జీవితమో అని ఒకవేళ అనుకుంటున్నామో, ఆ ప్రభు అంటున్నా నా దగ్గరకు వచ్చేయి, నీ భారమంతా నాకు ఇచ్చేసే, నేను మోస్తాను, నిన్ను విడిపిస్తాను, పాపము నుంచి విడిపిస్తాను, పరలోకానికి నిన్ను చేరుస్తానని ఆ పరిశుద్ధుడైన దేవుడు మనకు సెలవిచ్చే సమయంలో ఎందుకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ క్రిస్మస్ సమయంలో నీ హృదయాన్ని ఎందుకు ఆయనకి ఇవ్వకూడదు? ఏం దొరుకుతుంది నాకు ఇస్తే అంటే ఈ భూమి మీద నీకు ఆశీర్వాదం కలుగుతుంది, పరమందు నీకు స్థానం దొరుకుతుంది. ఏది ఆశిస్తున్నావు? భూమి మీదనే జీవించి నరకానికి వెళ్ళాలని ఆశిస్తున్నావా? లేదా పరమునకు అధిపతి అయిన దివి నుండి నీ కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణత్యాగం చేసి వెళ్ళి మళ్ళీ వస్తానని చేవిని యందు నీ విశ్వాసం ఉంచితే నీవు కూడా ఆ పరదైసులో, ఆ యొక్క దివిలో నీవు కూడా ఉంటావని దేవుని వాక్యాంశాలు. అయ్యో నాకు ఇంతవరకు తెలియదండి, ఈ దేవుడు ఉన్నాడని నాకు అసలు తెలియదు, ఆయన దివికి తీసుకొని వెళ్తాడని నాకు తెలియదు, నా పాపాలు క్షమిస్తాడని ఎప్పుడు నేను వినలేదు, నాకు ఆశీర్వాదం ఇస్తాడని నేను ఎప్పుడు వినలేదు, నా బాధ వేదనంతా ఆయన్నే భరించి నన్ను ఆ పరిస్థితుల నుంచి విడిపిస్తాడని ఇప్పుడే విన్నాను. నాకు కావాలండి దివికి తీసుకొని వెళ్ళే ఈ పరమాత్ముడు నాకు కావాలంటే నువ్వు చేయ చెప్పవలసిన మాట అంతా, ఓ దేవా నన్ను క్షమించు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిన్ను జ్ఞాపకం. ఇదే ఈ ఈ యొక్క క్రిస్మస్ సందేశం మీకు అందిస్తూ ఉంటున్నాను. ఇంకేమైనా విషయాలు తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఫోన్ నంబర్స్కి మీరు ఫోన్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. రండి, నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు.
ప్రభువా నాయన, దివికి మార్గం మీరే అని చెప్పారు నాయన. ఈ భూమి ఈ భూమి ఆకాశం అంతా గతించిపోతుంది, కానీ దివిలో మీరు ఉంటారు, పరమాత్ముడు అయిన మీరు ఉంటారు నాయన. అక్కడ దూతల గణము మీతో కూడా ఉంటారు, సంతోషము సమాధానము ఆనందం అక్కడ ఉంటుంది. అక్కడికి నేను వెళ్ళాలి అని ఎంతమంది అయితే ఈ దినం తీర్మానం చేసుకున్నారో వారి హృదయాలలో మీరు ప్రభా నాయన వారు స్థానం ఇస్తే మీరు వారి హృదయాలలో జన్మించండి నాయన. నూతన జీవితం వారికి దయచేయండి, వారి అవసరతలను తీర్చండి, సంతోషము సమాధానం క్రిస్మస్ సమయంలో వారికి దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Happy Christmas. God bless you.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి.